ముసలు పట్టుకొని వీడియో చేస్తున్నారు. అసలు ఫ్యాన్స్, Prabhas ఫ్యాన్స్ ఏంటి, భయం లేదు మన వాళ్ళకు. Prabhas అంటేనే ఒక భయం, ఒక అతను ఒక ఎంట్రీ, ఒక థియేటర్లో Prabhas గారి ఒక ట్రైలర్ చూసినా కానీ, ఒక వీడియో చూసినా కానీ, అతని లుకింగ్ కానీ, అతని డ్యాన్స్ కానీ, ఏదైనా స్పిరిట్ మన పోస్టర్ రిలీజ్ ఉంది, దానికి మాత్రం పిక్చర్ ట్రోలింగ్. బ్రహ్మానందం గారు ఆయన వీరు అమ్మా దేవుడా వేరే వేరే ఉంది. కానీ ఈ సంక్రాంతి మాత్రం అయితే ఏడు సినిమాలు ఉన్నాయి. మరి ఏ సినిమా ఇట్టు కొడుతుంది అంటే
చిరంజీవి సినిమా, Prabhas సినిమా గురించే మాట్లాడుతున్నారు. పాపం రవితేజ గారిని మర్చిపోయారంటావా? రవితేజ సినిమా కూడా ఉందంట కదా.
భర్త మహా మహాశయులకు విజ్ఞప్తి, భర్త మహాశయులకు విజ్ఞప్తి, భర్తలందరూ సినిమా చూడాలి. ఏంటంటే భర్తలు ఏ విధంగా మన భార్యలతోటి అని ఆ టైప్ ఉంటుందో మరి ఏ టైప్ ఉంటుందో. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్న మూవీ ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఆడియన్స్ మన Prabhas గారి మూవీ గురించి చాలా ట్రోల్ అవుతుంది. RajaSaab మూవీ మాత్రం ఒక హై లెవెల్లో ఉంటుందని చెప్పేసి గెస్ట్ చేస్తున్నారు. మరి చూద్దాం, మరి ఏ సినిమా ఇట్టు కొడుతుందో చూద్దాం. ఇప్పుడు చాలా మన విజయ్ విజయ్ గారి మూవీ ఉంది, అదే రవితేజ మూవీ ఉంది, అండ్ చాలా చాలా మూవీస్ ఉన్నాయి ఇప్పుడు మన మూవీస్.
నువ్వు ఎవరు అభిమానివి?
నేనైతే మహేష్ బాబు అభిమాని, వారణాసి కోసం వెయిట్ చేస్తాను నేను.
మహేష్ బాబు సినిమాలు లేవుగా మరి ఇప్పుడేమి. మరి వాళ్ళ ఒక సాంగ్ వచ్చింది కదా, ఎట్లా అనిపించింది?
ఆ వారణాసి సాంగ్ వేరే లెవెల్. కానీ
విన్నావా లేదా?
విన్నా, ఎందుకు విన్నా, ఫస్ట్ వినేది ప్రతిరోజు చూసేదే కదా, చెక్ చేసి.
విన్నావా? అదే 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 అదే
మనం ఇప్పుడు పొద్దున్న దాకా లేచినప్పుడు ఫోన్ చూడడమే కదా, పైకి కిందకి పైకి కిందకి, ఏం పని పడలేదు మాకు, మొత్తం ఈ ఫోన్ చూడడమే.
ట్రోల్ చేయడం అందదా?
పొద్దున నుంచి ఫోను, మళ్ళీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ తినడం, సాయంత్రం కానీ స్నానం చేసి మళ్ళీ ఫోన్ చూడడమే. మన పనా పాట జాబా ఏమన్నా ఏం లేదు మాకు.
సరే, సంక్రాంతికి సెలవులు బాగానే వస్తున్నాయి. మరి సినిమా హాల్ వాళ్ళందరూ బాదుడే బాదుడే అంటున్నారు. మరి సామాన్యుడు చూడగలుగుతాడా, చూడలేడంటావా సినిమాలు?
ఇంకొకటి నా ఒక చిన్న ఏమైనా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఒకే ఒకేసారి అన్ని సినిమాలు వచ్చాయి. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళందరూ చూడలేరు సినిమాలు. టికెట్ రేటు బాగా పెంచారు అనుకోండి, మా అంటే ఒక సినిమా రెండు సినిమాలు చూస్తారు. కానీ ఈ సినిమాలు ఇన్ని సినిమాలు ఒకేసారి వస్తున్నాయి కాబట్టి టికెట్లు మాత్రం తగ్గించాలి. రేట్స్ తగ్గిస్తే అన్ని సినిమాలు చూస్తాము, అందరం చూస్తాం. కానీ మీరు రేట్లు పెంచుకోలేరు అనుకో, ఆ టికెట్ మొత్తం హౌస్ఫుల్ కాదు, ఎవరు చూడలేరు. అన్ని సినిమాలు ఏడు సినిమాలు ఇప్పుడే ఉన్నాయి సంక్రాంతికి, అన్ని సినిమాలు మేము చూడాలి కదా. టికెట్ తగ్గించండి, రేట్లు తగ్గించండి, చిన్న రిక్వెస్ట్. ఇంకొకటి మన ఐమాక్స్లో మాత్రం పాప్కార్న్ మాత్రం మూడు వందల రూపాయలు ఒక ఇంత వస్తుంది, కొద్దిగా తగ్గించండి, వంద రూపాయలు పెట్టండి ప్లీజ్. అది కొనలేకపోతున్నాం, లవర్ వస్తే మాత్రం ఇప్పలేకపోతున్నాం, ప్లీజ్ అందరికి చెప్తున్నాను. కొంచెం వాటర్ బాటిల్ అరవై రూపాయలా మమ్మల్ని మేము తెచ్చుకున్నాం, బయటికి వెళ్ళి తీసుకోనియండి. ఇంట్లో మా వాటర్ ఉంటే ఫిల్టర్ వాటర్ తెస్తున్నాం, తీసుకురానియరు, బయటికి లోపలికి వెళ్ళి తీసుకురానియరు, అలానే కొనుక్కోవాలి. సమోసా కొంటే ఎంత, ఎనభై రూపాయలా సమోసా, ఎనభై రూపాయలు, పాప్కార్న్ మూడు వందల రూపాయలు, కోకు కొంటే కోకు ఎంత, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు.